హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఆలూ రోల్స్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా తక్కువ టైంలో ఈజీగా చేసుకోగలిగే ఈ ఆలూ రోల్స్ని చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఈ ఆలూ రోల్స్ని ఇంట్లో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వలన మనం హెల్తీగా కూడా తినవచ్చు. ఈ ఆలూ రోల్స్ స్పైసీగా ఉంటాయి కాబట్టి అలాగే తినవచ్చు, లేదా సాస్తో అయితే టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 2 మీడియం సైజ్ ఆలూని పీల్ ఆఫ్ చేసుకొని బాయిల్ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, మీకు కావాలనుకుంటే ఇంకొక హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 2 స్పూన్ల వరకు బియ్యం పిండి, 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా అయినా వాడుకోవచ్చు. ఇందులోనే పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మొత్తాన్ని ఒకసారి స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ ఆలూ రోల్స్ను ఎంతో ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలూని గ్రైండ్ చేసుకోకుండా మనం ఈ విధంగానే స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో కలర్ కోసం చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేతితో మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు, ఎందుకంటే వాటర్ యాడ్ చేయడం వలన మనకు ఆలూ రోల్స్ విరిగిపోతాయి. మీకు గనక లూజ్ కన్సిస్టెన్సీ వస్తే ఇందులో ఒక స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఇలా చేతికి నూనె రాసుకొని చిన్న ఉండని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న దానిని చేతిలో బాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకునేటప్పుడు మనకు ఆలు ఏమాత్రం ఉండలుగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉంటేనే ఆలు రోల్స్ చాలా బాగొస్తాయి. ఈ విధంగా బాగా రోల్ చేసిన తర్వాత ఎడ్జెస్ని ఈ విధంగా చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్స్ టైంలో మనకు స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఎంతో ఈజీగా 10 నిమిషాల్లో ఈ ఆలూ రోల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్ల వరకు నీళ్ళను కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో మరేమీ వేయకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కొంచెం తిక్కుగా ఉంటేనే మనకు ఆలూ రోల్స్ విరిగిపోకుండా ఉంటాయి.
ఆ తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 6 to 7 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఖచ్చితంగా ఫ్లేమ్ని సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా ఆలూ రోల్స్ని మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్లో వేసి ఈ విధంగా కోట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవడం వలన మనకు ఆలూ రోల్స్ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా ఫ్రై అవుతాయి. ఒక్కొక్క ఆలూ రోల్కి గ్యాప్ ఇస్తూ ఈ విధంగా ప్యాన్లో మనం చేసి పెట్టుకున్న ఆలూ రోల్స్ మొత్తం కూడా వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత 15 సెకండ్స్ పాటు కదపకుండా ఆ తర్వాత మాత్రమే ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. బయట జంక్ ఫుడ్స్ కొనకుండా ఇలా ఎంతో ఈజీగా ఆలూ రోల్స్ని ప్రిపేర్ చేసుకొని తినండి. వేడి వేడిగా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇలా సిమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఈ విధంగా కలర్ వచ్చేలా చూసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఎక్సెస్ ఆయిల్ అంతా వంపేసి ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసుకునే ఈ ఆలూ రోల్స్ను తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా ఈ విధంగా ఆలూ రోల్స్ని మనం ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఆలూ రోల్స్ ఈ విధంగా చేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగా టేస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching. Have a nice day.